tenaliలోని ఐతానగర్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్ ఆధ్వర్యంలో తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. పార్టీ జెండాని ఆవిష్కరించిన అనంతరం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు రాష్ట్రానికి, తెలుగు జాతికి అందించిన సేవల్ని ప్రస్తుతించారు.
స్థానిక ఐతానగర్లోని తెలుగుదేశం పార్టీ నలభై మూడో ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఆ పార్టీ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. రాష్ట్ర వాణిజ్య విభాగపు అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రైతు నాయకులు ఈదర పూర్ణచంద్రరావు, నీటి సంఘ అధ్యక్షులు ఈదర శ్రీనివాసరావు, నన్నపనేని సుధాకర్, కాకుమాను కనకరాంబాబు, వేమూరి గౌతమ్, అత్తోట శరత్, జొన్నకూటి సుధామాధవి, కన్నిగంటి మురళీకృష్ణ, నలుకుర్తి రమేష్, పోపురి రామ్మోహన్ రావు, వసంతం అశోక్, కాకుమాను వెంకటేశ్వరరావు, కన్నిగంటి శివ తదితరులు పాల్గొన్నారు.
నంద నందమూరి తారక రామారావు గారు ప్రారంభించి మరి ఒక విప్లవాత్మకమైన ధోరణిలో అధికారంలోకి తీసుకొచ్చి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, ఏ కార్యక్రమం చేపట్టినా ఆయన ఒక వినూత్నమైన పద్ధతిలో ప్రజల కోసం పాటుపడిన మహా వ్యక్తి. అటువంటి మహా నాయకుడిని తలుచు తలుచుకుంటూ ఈ రోజున ఆయన యొక్క
నందమూరి తారక రామారావు గారు ఆత్మ గౌరవంతో ఈ పార్టీని ఏర్పాటు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు ఆత్మవిశ్వాసంతో ఈ పార్టీని ముందుకు నడిపిస్తూ, పార్టీకి ఎనలేని కృషి చేస్తూ, ఈ పార్టీకి ఎందరో కార్యకర్తలు తన ఏ స్వార్థము చూసుకోకుండా, ఏ ఇది చూసుకోకుండా ఈరోజు ఈ పార్టీకి పనిచేస్తున్నారంటే ఈ పార్టీకి ఉన్న గుర్తింపు ఎటువంటిదో అందరూ.
Legendary leader, visionary leader Nara Chandrababu Naidu గారి నాయకత్వంలో, యువనేత నారా లోకేష్ గారి సారథ్యంలో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. ఈ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలుగుదేశం పార్టీకి ఆనాడు నుంచి ఈనాటి వరకు వెన్నెముకగా నిలబడినటువంటి తెలుగుదేశం కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే పది కాలాల పాటు తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో.